శిక్షించండి నకిలీ మద్యం దోషులను వెంటనే. నిర్మూలించాలి బెల్ట్ షాపులను వెంటనే. నిర్మూలించాలి బెల్ట్ షాపులను వెంటనే. నిర్మూలించాలి బెల్ట్ షాపులను వెంటనే. కాపాడాలి నకిలీ మద్యం దోషులను వెంటనే. నకిలీ మద్యం దోషులను వెంటనే. అరికట్టాలి, అరికట్టాలి బెల్ట్ షాపులను వెంటనే. అరికట్టాలి, అరికట్టాలి బెల్ట్ షాపులను వెంటనే. కాపాడాలి పేద ప్రజల ఆరోగ్యాలను. కాపాడాలి, కాపాడాలి పేద ప్రజల ఆరోగ్యాలను. నిర్మూలించాలి, నిర్మూలించాలి, నిర్మూలించాలి. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. శిక్షించాలి నకిలీ మద్యం కేసులు వెంటనే. శిక్షించాలి నకిలీ మద్యం దోషులను వెంటనే. శిక్షించాలి నకిలీ మద్యం దోషులను వెంటనే.
లేదు, ఏం లేదు సార్. దయచేసి అది ప్రభుత్వానికి మేము గంగవరం సర్పంచ్ సార్. నేను గంగవరంకి రావాలన్నా కూడా మేము ప్రతి ఒక్కరు వణికిపోతున్నాం సార్. 7 అయిందంటే భయం. ఎందుకంటే లైన్ గా కూల్ డ్రింక్ తాగితే సార్, ఇంత దారుణంగా మందు దొరకటమేనా?
బస్ స్టాండ్లలోనే.
దయచేసి ఇది ప్రభుత్వానికి తీసుకెళ్ళి
మందు గంజాయి వల్లని స్ట్రీట్ లైట్ కూడా 8కి స్టార్ట్ చేస్తున్నారు. అది అర్థం చేసుకోండి. చీకట్లో వాళ్ళు కూడా మందు తాగుతూ స్ట్రీట్ లైట్ వేయటం లేదు. మా కోవూరు రాళ్ళమెట్టలో వచ్చి ఒకసారి చూడండి, 8 గంటల దాకా లైట్ వేయటం లేదు. పిల్లలు అక్కడ మూల కూర్చొని తాగుతున్నారు నాగల కట్ట అంతా. చూడండి సార్, దీన్ని బట్టి గంజాయి కూడా అక్కడ విపరీతంగా ఉంది. మీరు ఫాలో చేయండి తప్పకుండా.
కాపాడాలి పేద ప్రజల ఆరోగ్యాలను. కాపాడాలి పేద ప్రజల ఆరోగ్యాలను. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అందరికీ నమస్కారం. ఈ నకిలీ మద్యం గురించి, మద్యం ఎక్కువైపోయింది. అసలు మామూలు నకిలీ మద్యం ఉంది అంటే కూడా ఇక్కడ సార్ వాళ్ళు కూడా నకిలీ ఇక్కడ ఎక్కడ తయారు కావట్లేదమ్మా అన్నారు. కానీ దారుణం ఏంటంటే, ఈ ప్రభుత్వానికి తెలియజేయటం ఏంటంటే, అసలు మందు అనేది అసలు కూల్ డ్రింక్ అంటే దారుణంగా దొరుకుతుంది. మా ఊర్లో అయితే ఏరులై పారుతుంది. అసలు గంగవరం నుంచి మీ కోవూరుకు రావాలంటే 6-7 గంటల నుంచి మేము భయపడిపోతున్నాము. ఎందుకంటే ఆ రోడ్డు అంతా అడుగు అడుగుకి మద్యమేను. అసలు ఈ విధంగా మద్యం దొరకడం నేను చరిత్రలో రాజకీయాలకు వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలని 30 ఏళ్ళలో చూడటం ఇదేను. మా ఊర్లోనే ఇంచుమించు ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయో మాకే తెలియట్లే, ప్రతి ఇంట్లో మద్యం అమ్ముతున్నారు. కూల్ డ్రింక్ అంటే దారుణంగా తగ్గుతుంది. ఇది కొంచెం అరికట్టాలి. నకిలీ మద్యం కూడా ఈ ప్రభుత్వంకి సంబంధించిన వాళ్లే అమ్ముతున్నారు, కానీ దాని గురించి పట్టించుకోవట్లేదు. నకిలీ మద్యం తయారు చేస్తున్నా కూడా ప్రభుత్వం గమ్మునుంది. దీన్ని కఠినంగా శిక్షించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ ఆడవాళ్లు మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నారు. పెన్షన్లు ఎక్కువ ఇచ్చారు 4000 అని చెప్పి అనుకుంటున్నారు, కానీ 8,000 10,000 రూపాయలు దాకా తాగుతున్నారు. పెన్షన్ వచ్చిన వాళ్ళైతే మా వీధులు మొత్తం తాగి పడిపోయి ఉంటున్నారు. ఇది కొంచెం ఆరోగ్యపరంగా కూడా చూడండి. ఇంట్లో ఆడవాళ్ళు చాలా బాధపడుతున్నారు. దీన్ని ఒక ప్రభుత్వం గట్టిగా తీసుకొని ఈ నకిలీ మద్యం తయారు చేసే వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాము. ఇది అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముందు ఈ మద్యం మీద సంతకం పెట్టినట్టున్నారు. ఈ మద్యం ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ కాలనీలో అయితే ఇళ్లలో పెట్టి అసలు బయటకు రావాలంటే భయపడిపోతున్నారు ఆడవాళ్ళందరూ. అది ఒకసారి ప్రభుత్వం గుర్తించాలి. ఎక్కడ బయట తిరగాలన్నా కూడా, ఎక్కడైనా కూడా ఆడవాళ్ళు అంటే భయపడతా ఉన్నారు. పనులు పోయే వాళ్ళైతే అసలు మేము డబ్బులు తీసుకురావడం భర్తలు వాళ్ళని బెదిరించి లాక్కొని వెళ్ళిపోయి ఇట్లా తాగి గందరగోళం చేస్తా ఉన్నారు. ఇవన్నీ ప్రభుత్వం గమనించాలి. ఎక్కువగా అయితే మా కోవూరు నియోజకవర్గంలో మేము ఎప్పుడూ ఇలా చూడలేదు. మా కోవూరు నియోజకవర్గంలో మా జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు ఎక్కడ కనిపించేవాళ్ళు కాదు తాగేవాళ్ళు. తాగేవాళ్ళు కనిపిస్తే వెంటనే ఈ పోలీసు వాళ్ళు తీసుకెళ్లి జైల్లో వేసేవాళ్ళు. అక్కడ వాళ్ళు ఇప్పుడు ఎందుకు గమ్ముగా అయిపోయి ఉన్నారు? ఇవన్నీ మీరు చూస్తూ గమ్ముగా ఉన్నారు. మీరు దీని మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ప్రభుత్వానికి గట్టిగా చెప్తున్నాం మేము ఆడవాళ్ళందరినీ. పాపం ఆడవాళ్ళు అయితే చాలా అల్లాడిపోతున్నారు. ఇవన్నీ మీరు గుర్తించండి.
కూటమి ప్రభుత్వం వచ్చినాక మన మందు గంజాయి, కూటమి ప్రభుత్వం వచ్చినాక, ఇంతకు ముందు మన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇంత లేదు. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు మందు గంజాయి విపరీతంగా, చిన్న పిల్లలు, స్కూల్ చదువుకున్న పిల్లలు కూడా, 10th కూడా పాస్ అవ్వలేని వాళ్ళు కూడా మందు తాగే, వాళ్ళ అమ్మా నాన్న మందులు ఇచ్చినా కూడా వాళ్ళు కూడా మందు తాగుతున్నారు. కూల్ డ్రింక్స్ తో సమానం అయిపోయింది. ఇంకొకటి నేను చెప్తున్నాను ఏంటంటే సార్, ఇప్పుడు ఇక్కడ స్ట్రీట్ లైట్లు కూడా ఆపేసి రాళ్ళమెట్టలు ఒక్కసారి 8 గంటల దాకా లైటే అలగట్లేదు. ఏంటంటే అక్కడ నాగలకట్ట ఏరియాలో గంజాయి మందు పిల్లలు గుట్ట గుట్టగా కూర్చొని తాగుతానే ఉన్నారు. ప్రతి రోజు నేను చూస్తానే ఉన్నాను. కానీ స్ట్రీట్ లైట్ ఎందుకు వేయలేదు? పంచాయతీకి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా ఏంటంటే దాని గురించి మనకి ఎటువంటి స్పందన లేదు. పోలీసు వారు కూడా ఏం చేస్తున్నారో తెలియదు. లైట్లు ఎలగట్లేదు. చిన్న చిన్న పిల్లలు తిరుగుతున్నారు మందు తాగి, గంజాయి తాగి. గంజాయి కూడా ఒక చాక్లెట్ తో సమానంగా చేతిలో ఉంటుంది. అందుకనే దీన్ని కూటమి ప్రభుత్వం అందించాలని మనం కోరుకుంటున్నాము.